డిసెంబర్ ఏడు నాడు కాంగ్రెస్ గవర్నమెంట్ వస్తే, ఇక్కడ ఒక చాలా ఇంపార్టెంట్ విషయం మీకు చెప్పాలి. ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి విషయం బయట మాట్లాడతలేడు, దానకిషోర్ గారు మాట్లాడతలేరు, గవర్నమెంట్ మాట్లాడతలేదు. ఈ ప్రమోటరు, ఈ చీఫ్, ఈయన ఫౌండర్ ఆఫ్ ఫార్ములా ఈ రేవంత్ రెడ్డిని వచ్చి కలిసిండు. ఇప్పటివరకు ఇది పేపర్లో లేదు, ఎక్కడ లేదు, ఈ ఫోటో చెప్తలేదు గవర్నమెంట్. ఇది పదమూడు డిసెంబర్, అంటే వీళ్ళు గవర్నమెంట్కి వచ్చింది ఏడు డిసెంబర్ అయితే పదమూడు డిసెంబర్ నాడు ఆయన వచ్చి రేవంత్ రెడ్డిని కలిసిండు. కలిసి తర్వాత ఏం జరిగింది అంటే, ఇది this is exactly on thirteenth December. Revanth Reddy గారు చాలా పాజిటివ్గా స్పందించారంట, అది నాకు తెలియదు, స్పందించారంట. స్పందించి నా తర్వాత కరెక్ట్గా పదమూడు నాడు రేవంత్ రెడ్డిని కలిశారు. ఇక్కడ నుంచి ఇంపార్టెంట్ ఈవెంట్ స్టార్ట్. ఇది పంతొమ్మిది నాడు ఎవరైతే రేవంత్ రెడ్డిని కలిసిండో ఆల్బర్టో, ఆయన co founder and chief championship officer, ఆయన కూడా ఈ దానకిషోర్ గారు కూడా ఈ మీటింగ్లో ఉన్నారు. ఆల్బర్టో రేవంత్ రెడ్డి గారిని కలిసినప్పుడు దానకిషోర్ గారు కూడా ఆ మీటింగ్లో ఉన్నారు, ఫోటోలో లేరు, మీటింగ్లో ఉన్నారు. ఇది దానకిషోర్ గారికి ఆల్బర్టో పంతొమ్మిది డిసెంబర్ నాడు రాసిన లేఖ, ఈమెయిల్. ఏం రాశారంటే, Dear Mister Dana Kishore, I trust this letter finds you well. On behalf of Formula E operations, మీకు కంగ్రాచులేషన్స్, ఇప్పుడు కొత్తగా మీరు ప్రిన్సిపల్ సెక్రటరీ అయ్యారు అని చెప్తూ, we are writing you writing to you with great enthusiasm regarding our ongoing partnership and agreement in place for hosting Formula E race in the city of Hyderabad for the next three years. వచ్చే మూడు సంవత్సరాల కోసం కూడా ఫార్ములా ఈ రేస్ ఇక్కడ నిర్వహించాలనే తాపత్రయంతో నేను మీకు రాస్తున్నాను. We value the collaborative spirit that has defined our relationship thus far and look forward to building on the lasting positive impact which twenty twenty three Hyderabad E Prix has created. ఇక ఇనాగరల్ ఎడిషన్ ముప్పై ఒక్క వేల మంది వచ్చారు, దాదాపు నూట తొంభై కంట్రీస్లో చాలామంది చూశారు అని చెప్తూ, నెల్సన్ అనే సంస్థ ఎనభై మూడు మిలియన్ డాలర్లు, ఇదంతా కూడా మీకు ఇస్తాను, మీకు అన్ని కూడా షేర్ చేస్తాను, మీరు చూసుకో చూసుకోవచ్చు. ఎనభై మూడు డాలర్ మిలియన్ డాలర్ల లాభం జరిగిందని చెప్పి రాశారు అని రాస్తూ ఇక్కడ నుంచి important. Following my encouraging personal meeting with Chief Minister Revanth Reddy last Wednesday in Hyderabad, we kindly request written confirmation that newly elected government will progress with the existing agreement between Formula E operations and the M A and U D department. As part of the confirmation to the event, I'd also like to request your commitment to an operational delivery plan of the event. అని చెప్పి Formula E event director, you know, with whom you had fruitful conversation earlier, will be in touch with you అని చెప్తూ డీటెయిల్డ్గా ఈమెయిల్ రాసి ఆయన ఏమంటారంటే, ఇందులో చాలా ఇంపార్టెంట్ లైన్ ఏంటంటే, I fully appreciate the short preparation time to familiarize yourself with Formula E project, yet I'm requested జర ఆగురి భయ్. I'm required to request the receipt of a letter of confirmation of the event commitment by no later than twenty first December two thousand twenty three, close of business India time. పంతొమ్మిది రోజు పదమూడు రోజు ముఖ్యమంత్రిని కలిసిండు, పంతొమ్మిది రోజు ఈమెయిల్ చేసిండు ఆయన దానకిషోర్కి. ఇది ఏది కూడా ఇప్పటివరకు గవర్నమెంట్ బయట చెప్పట్లేదు. ఈ గవర్నమెంట్ ఎట్లా చెప్తుందంటే అసలు ఏం ఏం జరగనే లేదు, ఉత్తనే అయిపోయింది, ఏదో దోపిడీ జరిగిపోయింది అన్నట్టు మాట్లాడుతున్నారు. పంతొమ్మిది రోజు ఉత్తరం రాశారు, రాసి క్లియర్గా అడిగినారు, ఇది మీరు మీరు మరి చేస్తారా రేసు, మీరు ఎంకరేజింగ్ ఉండే రేవంత్ రెడ్డి గారితో మీటింగు, కానీ మరి చేస్తారా లేదా మరి చెప్పగలరు, ఇరవై ఒకటి డిసెంబర్ ఈవినింగ్ కల్లా చెప్పాలి మీరు, ఎందుకంటే లేకపోతే మాకుండే రోల్స్ మాకున్నాయి, మాకుండే ఇబ్బందులు మాకున్నాయి అని చెప్పారు. చెప్పిన తర్వాత దానకిషోర్ గారు మరి సమాధానం ఇచ్చారో లేదో నాకు తెలియదు. This is the letter again by the legal director of Formula E on twenty second December. Twenty first కల్లా చెప్పమన్నారు, వీళ్ళు చెప్పినారో లేదో నాకు తెలియదు. ట్వంటీ సెకండ్ నాడు వాళ్ళ లీగల్ డైరెక్టర్ ఫార్ములా ఈ వాళ్ళ లీగల్ డైరెక్టర్ దానకిషోర్ గారికి ఉత్తరం రాసిండ్రు. ఏమని? This letter is sent, basically terminate చేస్తున్నాం, బ్రీచ్ బ్రీచ్ జరిగింది, కాంట్రాక్ట్ బ్రీచ్ జరిగింది, మీరు పైసలు కట్టలేదు కాబట్టి మరి dear Dana Kishore, following our letter dated nineteen December which content requirement still unaddressed from your side, F E O has no option but to formally notify you pursuant to section twenty-three point one of the Schedule two of the agreement that M A N U D department is in material breach of our agreement due to failure to pay a significant amount of fees. ఇక్కడ విచిత్రమైన విషయం ఏంటంటే ఇది మీరు ఇది వినండి దయచేసి. ఇక్కడ ఏం చెప్పారంటే ఆయన అగ్రిమెంట్ ఫెయిల్ అయ్యి మీరు ఫెయిల్ అయ్యారు, బ్రీచ్ చేశారు అని చెప్తూ మీరు థర్డ్ ఇన్స్టాల్మెంట్ కట్టలేదు, థర్డ్ ఇన్స్టాల్మెంట్ మీరు కట్టలేదు అంటే మొదటి రెండు ఇన్స్టాల్మెంట్లు ఏదైతే మనం పంపామో ఐదు అక్టోబర్ పదకొండు అక్టోబర్ ఇందాక నేను చెప్పిన యాభై ఐదు కోట్లు అవి ముట్టినాయి, ఆ పైసలు మా దగ్గరికి వచ్చినాయి, కానీ థర్డ్ ఇన్స్టాల్మెంట్ మీరు కట్టలేదు కాబట్టి ఇక్కడ మేము విధిలేని పరిస్థితుల్లో F E is entitled to terminate the agreement effective immediately. We ask you to remedy the above breach by no later than close of business twenty six December two thousand twenty three. ఇంకో నాలుగు రోజులు సమయం ఇస్తున్నాము, మీరు చేయగలిగితే చేయండి, సాల్వేజ్ చేయండి అని చెప్పారు.